ఆ మాటల ద్వారా మేము జీవించేవారిగా నా తండ్రి నీ కుమారుని వాడుకోండి నా తండ్రి. నీ కుమారుడు చేస్తున్నటువంటి విజ్ఞాపన ప్రార్థన మా పట్ల అనేకమైన కార్యాలు జరగటానికి సహాయం తెచ్చండి. మీరు వాడుకుంటున్నందుకే వందనాలు తెలియజేస్తున్నానయ్యా. నీ కుమారుడు నిలబెట్టుకుంటున్నానికి వందనాలు తెలియజేస్తున్నానయ్యా. ఎవరు ఏ అక్కర్లతో వచ్చారో, ఏ అవసరంతో వచ్చారో నీ దాసుని యొక్క ప్రార్థనను బట్టి, నీ దాసుని యొక్క విజ్ఞాపనను బట్టి బిడ్డలను దర్శించండి, కార్యం జరిగించండి. అటువంటి కృపలో మీరు కాపాడి భద్రపరుస్తారని నమ్ముచున్నాను. అలాగే నా తండ్రి కార్యక్రమాలు చేస్తున్నటువంటి నేను సౌండ్ సిస్టమ్ వారిని మీకు అప్పగిస్తున్నాను నా తండ్రి. బిడ్డలతో శ్రమపడ్డారు నా తండ్రి. బిడ్డలను అతను మీ ఆధీనంలో ఉంచుకోండి. నన్ను ఓర్పు సహనం వారికి దయచేయండి, జ్ఞానాన్ని దయచేయండి. అవన్నీ కూడా సమకూర్చడానికి కృప చూపించండి. ఆర్కెస్ట్రా వారిని మీకు అప్పగిస్తున్నాను నా తండ్రి. బిడ్డలు ప్రయాసపడ్డారు నా తండ్రి. బిడ్డలు అతను చక్కనటువంటి అయినా వారికి ఇచ్చిన తలంతును వారు వినియోగించుకోవడం సహాయం దయచేయండి. మీ ఆధీనంలో ఉంచుకుని జ్ఞానము కలిగిన తండ్రి బిడ్డల పాటలు పాడుతున్నప్పుడు నా తండ్రి చక్కనటువంటి ఆ సంగీతాన్ని సమకూర్చడానికి సహాయం దయచేయండి. నా తండ్రి మీ కృపలో భద్రపరచండి నా తండ్రి. అంటే లైటింగ్ వారిని మీకు అప్పగిస్తున్నాను నా తండ్రి. బిడ్డలు మీ ఆధీనంలో ఉంచుకుని వర్షం వల్ల నా తండ్రి వారి లైట్లు చెక్ చేస్తున్నప్పుడు, వెలిగిస్తున్నప్పుడు ఎటువంటి ప్రమాదం జరగకుండా సహాయం దయచేయండి. బిడ్డలు మీ ఆధీనంలో ఉంచుకోండి నా తండ్రి. జ్ఞానం కలిగి చేయటానికి సహాయం దయచేయండి. నన్ను కొయ్యలు వారిని బిడ్డలు నా తండ్రి కొన్ని దినాలుగా నేర్చుకున్నటువంటి పాటలు నా తండ్రి ఆ పాటల ద్వారా మహింపరిచి సంఘానికి వినిపించాలని ఆశ కలిగి ఉన్నారు. బిడ్డలు ఇక్కడ నిలబడినప్పుడు ప్రతి ఒక్క బిడ్డ నిలబెట్టుకోండి, వాడుకోండి, మంచి ఆరోగ్యం దయచేయండి నా తండ్రి. నిలబడింది వారే నా తండ్రి, స్వరం మీద నా తండ్రి బిడ్డలు వాడుకొని వినియోగించుకోండి. జ్ఞానం కలిగి పాటను సహాయం దయచేసి బిడ్డలు నా తండ్రి నడిపించుకుంటారని నమ్ముచున్నాం. ప్రతి ఒక్క బిడ్డ పాటలు పాడుతున్నప్పుడు ఆత్మపూర్వకముగా పాటను సహాయం దయచేయండి. మీ కాపుదలను గ్రహించిన తండ్రి. అలాగే నా తండ్రి మరి ముఖ్యంగా పెద్దలైన వారు, నాయకులైన వారు నా తండ్రి ఎంతో ప్రేయపరుస్తున్నారు నా తండ్రి. ఈ వర్షం వల్ల ఎంత ఆటంకం కలిగినప్పుడు నా తండ్రి ఎంతో నా తండ్రి ప్రయాసపడ్డారు నా తండ్రి. బిడ్డలు మీ ఆధీనంలో ఉంచుకోండి. మీరు ఇచ్చిన సహనానికి, నేను ఇచ్చిన ఓర్పు, నేను మీరు ఇచ్చినటువంటి జ్ఞానాన్ని బట్టి నా తండ్రి బిడ్డలు ఉన్నారు కనుక బిడ్డలు దర్శించండి, బలపరచండి. ఇంకా బిడ్డలకు చేసినట్టు ప్రతి ఒక్క కార్యం నా తండ్రి జరిగించిన సహాయం, వారు సహకరించినటువంటి యవనస్తున్న బిడ్డలు ఉన్నారు నా తండ్రి, వారిని జ్ఞాపకం చేసుకొని వారు చేస్తున్నటువంటి ప్రతి ఒక్క పనిలో తోడుండి సహాయం చేయండి. ఆ యొక్క విందు ఏర్పాటు చేసినటువంటి భోజన స్థలాల్లో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారు వడ్డిస్తున్న ప్రతి వారితో ప్రేమ కలిగి మాట్లాడటం సహాయం దయచేసి మీ కృపలో భద్రపరుస్తాను నమ్ముచున్నా. నైనా నేను చేసిన విజ్ఞాపన మీకు అప్పగిస్తున్నాను నా తండ్రి. ప్రతి ఒక్క అంశాన్ని మీరు జరిగించుకుంటారని, మీ ఆధీనంలో ఉంచుకుంటారని, నన్ను కరెంట్లో మీ ఆధీనంలో ఉంచుకుని సహాయం దయచేయండి నా తండ్రి. ప్రతి ఒక్క బిడ్డను మీరు నడిపించుకుని మహిమ ఘనత ఆరోపించుకుంటారని మా రక్షకుడైన యేసు క్రీస్తు యొక్క నామంలో విజ్ఞాపన నా తండ్రి మీకు అప్పగించుకుని ఈ యొక్క సభను ప్రారంభిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. దయచేసి కూర్చోండి. Praise lord.
హల్లెలూయా. ఈ సమయంలో ఈ యొక్క సమయాన్ని కొయిరు వారికి అలాగే వారు నడిపిస్తున్నటువంటి డైరెక్టర్ గారికి కన్నబాబు గారికి ఆ సమయాన్ని అప్పగిస్తున్నాను కనుక చక్కమైనటువంటి మధుసుమధుర గీతాలు పాడి దేవుని యొక్క నామాన్ని మహిమపరిచే వారు ఉండాలని తెలియజేస్తున్నాను. దయచేసి మైకిల్ పట్టుకున్నటువంటి వారు నా మాట వినిపించుకోండి. ఒక పాట అయిన తర్వాత పక్క వారికి ఇవ్వటం అది క్రమము. ఎందుకంటే అస్తమాలు ఒకలే పాడుతుంటే వాళ్ళు కష్టపడి నేర్చుకున్నది వృధా అయిపోతుంది. దయచేసి దూరంగా పెట్టుకున్నట్లయితే ముగ్గురు పాడవచ్చు, ముగ్గురు నలుగురు పాడవచ్చు. మైక్ దూరంగా పెట్టుకుని పాడండి. మైక్ దూరంగా పెట్టుకుంటే అందరు కూడా పాడటానికి అవకాశం ఉంటుంది.